సార్, హమారీ లాడీ గురించి కానీ లాడ్లీ లక్ష్మి గురించి అని చెప్పండి ఒకసారి.
2001 సెన్సెస్లో యావత్ భారతదేశాన్ని, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాలని కలిచివేసినటువంటి ఇది విషయం ఏమిటంటే ఈ చైల్డ్ సెక్స్ రేషియో. అంటే 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికలు మరియు బాలల యొక్క ఏదైతే నిష్పత్తి ఏదైతే ఉంటుందో దాన్ని చైల్డ్ సెక్స్ రేషియో అంటారు. అది అందరినీ ఒకసారి ఊపి పడేసింది. 2001లో చైల్డ్ సెక్స్ రేషియో చాలా రాష్ట్రాలలో, ముఖ్యంగా నార్త్ ఇండియన్ స్టేట్స్లో మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్ లాంటి రాష్ట్రాలలో 900 కంటే కిందికి పడిపోయింది. అంటే సగటు ఒక 1000 మంది బాలలకు 800 మంది బాలికలు, 750. హర్యానా, పంజాబ్ లాంటి రాష్ట్రాలలో కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయండి. అక్కడ జజ్జార్ అనేటువంటి ఇట్లాంటి కొన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే 400, 450. అంటే ఎన్ని భ్రూణ హత్యలు జరుగుతున్నాయి, ఎంతమంది ఆడపిల్లలని కడుపులోనే చితిపివేస్తున్నారు, చంపేస్తున్నారు అనేది రాష్ట్రాలకి, కేంద్ర ప్రభుత్వానికి అర్థమైంది. దాంట్లో మధ్యప్రదేశ్ ప్రభుత్వం చాలా అద్భుతంగా ముందుకొచ్చి, అప్పుడు నేను ఐసిడిఎస్ కమిషనర్గా ఉండే. సో మా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు పిలిచి, మనం ఏదో ఒకటి చేయాలి, దీన్ని అధిగమించాలంటే ఏం చేయాలనంటే, అప్పుడు నేను ఒక సంవత్సరం పాటు వర్క్ చేసి ఇదే విధంగా అన్ని రకాల స్టేక్ హోల్డర్స్తో మాట్లాడి కొన్ని కొన్ని రాష్ట్రాలు తిరిగినాను. మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి గ్వాలియర్ చంబల్ ఏరియాలో భ్రూణ హత్యలు చాలా అధికంగా ఉండేది. అంటే ఏ లెవెల్లో అంటే కేవలం గ్వాలియర్ జిల్లాలో ప్రతి నెల సుమారు 2000 భ్రూణ హత్యలు జరిగేటి. సో వాటన్నిటిని అరికట్టడానికి లాడ్లీ లక్ష్మి యోజన అని అంటే ఆడపిల్ల పుట్టగానే వారి పేరున 30,000 రూపాయల పోస్ట్ ఆఫీస్ బాండ్ ఒకటి కొని ఇవ్వడం. అది ఆడపిల్ల 18 సంవత్సరాలు అయిన తర్వాత సుమారు 1,25,000 వరకు వారికి చేతికొస్తుంది. అంటే ఆడపిల్ల పుట్టగానే లక్షాధికారి అనే ఒక కాన్సెప్ట్, ఒక నరేటివ్ తయారు చేయడం జరిగింది.
లాడ్లీ లక్ష్మి.
లాడ్లీ లక్ష్మి అది చాలా సూపర్ హిట్ అయిందండి. 1 ఏప్రిల్ 2007లో ప్రవేశపెట్టిన ఆ స్కీము ఈరోజు సుమారు 45 లక్షల ఆడపిల్లల జన్మకి కారణమైంది. కేవలం మధ్యప్రదేశ్లో 45 లక్షల ఆడపిల్లలు. అండ్ భ్రూణ హత్యలు తగ్గిపోయినాయి. అదేవిధంగా ఈ చైల్డ్ సెక్స్ రేషియో ఏదైతే మన సమస్యగా 2001 సెన్సెస్ మనకి చెప్పడం జరిగిందో, ఈరోజు 950కి పైకి పెరిగిందండి. అది 800 దిగినటువంటి చైల్డ్ సెక్స్ రేషియో 950 పైకి పెరిగి ఈరోజు నార్మలైజ్ అయ్యేటటువంటి పొజిషన్కి వచ్చింది. ఈ ఒక్క స్కీమ్ని సుమారు 15 రాష్ట్రాలు కాపీ కొట్టినాయి. అలా దాన్ని అడాప్ట్ చేసుకొని, ఇంక్లూడింగ్ గౌరవ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బంగారు తల్లి అనే ఒక స్కీమ్ వచ్చింది 2013లో. అది డిట్టో లాడ్లీ లక్ష్మి యోజన కాపీ.
ఓకే.